Israel Iran మధ్యలో యుద్ధం అత్యంత భీకరంగా జరుగుతుంది. ఇది మూడో ప్రపంచ యుద్ధానికి ఏమైనా దారితీస్తుందా? త్వరలో ప్రపంచ దేశాలని ఇంకో దారుణమైన యుద్ధాన్ని చూడబోతున్నాయా? చాలా social media channels, mainstream media channels కూడా మూడో ప్రపంచ యుద్ధం రాబోతుందని చెప్పి తెగ ఊదరగొడుతున్నాయి. అమెరికా వచ్చి ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తుందని, రష్యా వచ్చి ఇరాన్కి సపోర్ట్ చేస్తుందని, ఇలాగే ఇండియా వచ్చేసి అమెరికా ఇజ్రాయెల్ కూటమి వైపు వెళ్ళొచ్చని, సో ఇంకా పాకిస్తాన్ ఇరాన్ రష్యా వైపు రావచ్చని, ఇంకా ఇదే విధంగా చైనా వచ్చేసి ఇరాన్కి రష్యాకి సపోర్ట్ చేయొచ్చని చెప్పి ఈ విధంగా ప్రపంచ దేశాలన్నీ ఇన్వాల్వ్ అయిపోయి ఇంకా వరల్డ్ వార్ వస్తుంది అని చెప్పి రకరకాల థియరీలు ప్రాపగేట్ చేసి జనాలను భయపెడుతున్నారు. అసలు ఇది జరిగే పాసిబిలిటీ ఉందా? నేనైతే ఇది లేదనే చెప్తాను. మొన్న ఇండియా పాకిస్తాన్ మధ్యలో కూడా పెద్ద యుద్ధం వచ్చేస్తుందంటే ఇవే మీడియా ఛానల్స్ పనిగట్టుకుని ప్రచారం చేశాయి. అయితే అంత పెద్ద యుద్ధం అయితే జరగలేదు, అసలు యుద్ధమే జరగలేదు. పాపం మీడియా ఛానల్స్ చాలా డిసప్పాయింట్ అయ్యే ఉంటాయి. యుద్ధం అనేది ఏ స్టూడియోలోనో ఏసీ రూమ్లోనో కూర్చొని డిసైడ్ చేసేది కాదు. ప్రపంచాధినేతలంతా యుద్ధానికి వెళ్లే ముందు చాలా ఆలోచిస్తారు. దాని కాన్సిక్వెన్సెస్ ఏంటి, ఎకానమీ పైన ఎటువంటి ఇంపాక్ట్ పడుతుంది, సివిలియన్స్ పైన ఎటువంటి ఇంపాక్ట్ ఉంటుంది, ఓవరాల్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ మీద ఎటువంటి ప్రభావం పడుతుంది అని చెప్పి ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. పైకి చూడడానికి యుద్ధం వచ్చేస్తుంది అన్నట్లు అనిపించినా కూడా యుద్ధం అనేది ఎప్పుడూ లాస్ట్ రిసార్ట్ మాత్రమే. ఒక యుద్ధం జరిగితే ఆ దేశం 15 నుంచి 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది. కాబట్టి మీడియా ఛానల్లో జర్నలిస్ట్ ఆలోచించినట్టు ప్రపంచాధినేతలు ఆలోచించారు. టీఆర్పీ రేటింగ్స్ కోసం, యూట్యూబ్లో వ్యూస్ కోసం ఏది పడితే అది చెప్పేసి మూడో ప్రపంచ యుద్ధం అని చెప్పేసే వాళ్ళని నమ్మకండి. యుద్ధం ఎప్పుడూ మంచిది కాదు. యుద్ధాన్ని గెలిచేవాడు ఎప్పుడూ నిజమైన నాయకుడు కాదు. యుద్ధాన్ని నివారించేవాడే నిజమైన నాయకుడు. Thank you.